హలో.
సురేష్ అండి, క్రిస్టియన్ వాయిస్ యూట్యూబ్ ఛానల్ నుంచి.
ఆహా!
మీ మిస్ కాల్ ఉంది, చేశాను.
అదే ఒక అతన్ని మీరేనా అక్కడ మాట్లాడింది అతనితో చర్చ్ గురించి ఏదేదో?
మా బ్రదర్, మా టీం మెంబర్ అండి తను.
టీమ్ మెంబరా? ఏంటి అలా బెదిరిస్తున్నాడు ఆయన?
ఎవరండి బెదిరించింది?
అది నువ్వు ఎక్కడ కేరళ వాళ్ళ, మీరు కేరళ వాళ్ళు లోకల్గా ఉండడానికి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏమైనా పర్మిషన్లు తీసుకున్నారా అని అడుగుతున్నాడు.
అవునవును.
ఎలా అది అది ఎలా ఉంటుంది? కేరళ వాళ్ళకి ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం ఏంటి తెలంగాణలో?
ఎవరు అవసరం లేదు కదా. ఆ విషయం ఆ విషయం ఆయనకు అర్థం అవ్వాలనే అలా అడిగాడు.
మరి ఎందుకు అలా చెప్పాడు? ఆ?
ఆ విషయం అర్థం కావాలనే తను అడిగాడండి.
ఎవరికి అడగాలి? ఎవరిని అడిగిండు? ఎవరిని అడిగాడు?
మీకు కాంటెక్స్ట్ అర్థమైతే, తను ఎందుకు ఫోన్ చేశాడు అనేది మీకు అర్థమైతే తను ఏం మాట్లాడాడని తెలుస్తుంది.
చెప్ప. అవునండి, ఆయన చర్చి కట్టుకోవడానికి పర్మిషన్ ఉందా అని అతడు ఏదో లీగల్ గా ఫైట్ చేస్తున్నాడు ఆ వ్యక్తి.
ఇది
అవునా? ఏ ఒక ఎవరో సమ్ వ్యక్తి, హిందూ వ్యక్తి.
కాదు,
ఆర్ఎస్ఎస్.
చర్చి కట్టుకోవటానికి కూడా కాదు.
మరి దేనికి?
మత ఛాందస్వాదంతో, క్రైస్తవులు ఛాందస్వాదంతో వాళ్ళు ప్రార్థన చేసుకుంటుంటే వెళ్ళి గొడవ చేసి ఆపిస్తున్నాడు.
మత ఛాందస్తవాదం. ఓకే. ఆహా. ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే ఎందుకు ఆపిస్తారు? ఆపించకూడదు కదా.
అదే కదా మా బాధ కూడా.
నాకు తెలుసు అయ్యా, నేను కాళ్ళు విన్నాను. కానీ అక్కడ వ్యక్తి ఏదో ఉంది, తెలంగాణ మాది కూడా తెలంగాణనే అంటే ఎవడైనా సరే పక్కలో చర్చి కట్టుకోవాలంటే పర్మిషన్లు కావాలి.
చర్చిలకు కావాలి, గుళ్ళకు కావాలి, మసీదుల్లో అన్నిటికి కావాలి.
గుళ్ళకు కావాలి, అన్నిటికీ కావాలి.
అవును.
మరి పర్మిషన్లు తీసుకున్నావా లేదా అని అతను లీగల్ గా ఫైట్ చేస్తుంటే నీ కేరళనా?
ఎవరు లీగల్ ఎప్పుడు చేశాడు?
నువ్వు నీ దగ్గర తెలుసా ఎవడాడు ఆర్ఎస్ఎస్ కార్యకర్త అంటే ఎవడైనా ఎవడో ఏదో ఏదో చెప్పాడు ఆయన. నేను లోకల్, మాది కూడా హైదరాబాద్ అయ్యా. ఎవరు అతను కలుపు ఒకసారి ఒకసారి ఎవరికో ధమ్కి ఇస్తున్నాడు ఆయన.
లీగల్ సరే
ధమ్కి ఇస్తున్నాడు కదా.
మాటేనండి. ఏహే మా చెప్పేది వింటారా? ఊరికి ఊరికట్ట మాట్లాడతాను పోతారా?
ఏహే ఏంట్రా బేవకూఫ్ నా కొడక, ఏహే ఏంటి నా కొడక? మల్కాజ్గిరి, ఎక్కడ మల్కాజ్గిరి ఏడా ఏ ఏరియా?
నీకు మాట్లాడతాం కూడా రాదేరా నాయన.
గుద్దలో కారం పొడి పోసి కొడతా ఒక్కొక్కరిని, అర్థమైందా? ఏ నా కొడుక నా నసికిలు దెంగిర్రు అనుకో. ఏహే ఏంట్రా ఏదో ఒప్పు కూడా. వాడు ఎవడో వానికి ఇవ్వు, వాడు మాట్లాడినాడు బేవకూఫ్ గాడు ఎవడో ఇవ్వు.
నీ బూతులు తప్ప నువ్వు మీ దేవుడు అదే కదా తేడా ఏంటంటే, మీ దేవుళ్ళు నీకు నేర్పిన సంస్కారం అది.
కాదు అసలు ఒక వ్యక్తి 60-70 సంవత్సరాలు. అరే దేవుళ్ళు కాదురా, ఏముందిరా నీ దేవుళ్ళ లంచం?
అర్థమైంది?
అదంతా సెక్స్ బుక్ రా బాబు, మొత్తం సెక్సే ఉందిరా అందులో.
అదే నీ దేవుడు నీకు నేర్పింది అది, నువ్వు నమ్ముకున్న దేవుళ్ళు పాటిస్తుంది అది, కాబట్టి నువ్వు అదే అనుసరిస్తావు.
ఒరే నాయన, అది మొత్తం సెక్సే ఉందిరా బైబిల్లో. ఒరే మొత్తం సెక్స్ బుక్ రా, సెక్స్ బుక్ రా.
వాళ్ళు పరిశుద్ధత లేని వాళ్ళు, పరిశుద్ధత లేని వాళ్ళు, కామ కోరికలు కలిగిన వాళ్ళు, నువ్వు వాళ్ళనే అనుసరిస్తున్నావు కాబట్టి నువ్వు అలానే మాట్లాడతావు.
బైబిల్ అంటేనే సెక్స్ బుక్. ఎన్ని రిఫరెన్స్లు కాదు చెప్పాలా నేను? నేను సెక్స్ బుక్లలో రిఫరెన్స్లు చెప్పనా? కామె కోరికలు కాదురా, తల్లి కూతురు. ఆది కాండము 19వ అధ్యాయము 30వ వచనం.
దాంట్లో ఆశ్చర్యం ఏం లేదు.
ఆది కాండము 19:39, 30లో ఏం చెప్పాడు రా?
అర్థమవుతుందా?
తల్లి కూతురు కొండపైకి ఎక్కి తన తండ్రికి ద్రాక్షారసం సేవించి ఇద్దరు కలిసి బంచుకు బంచ్ చేయించుకున్నారా.
బ్రహ్మదేవుడు కూతురు ఎవరబ్బా? బ్రహ్మదేవుడు కూతురు ఎవరబ్బా?
నీ బ్రహ్మదేవ కూతురు చెప్పరా ఎవరో మరి?
ఎవరు చెప్పు.
చెప్పురా, బ్రహ్మదేవుడి కూతురు ఎవరో చెప్పు నువ్వు. బ్రహ్మ కూతురు ఎవరో చెప్పు.
మరి నీకు తెలియనప్పుడు ఎందుకు?
నీకు తెలియదురా. మీద భార్య పేరు చెప్పురా రే.
నువ్వు నువ్వు ఆరాధించేవాడివి, నువ్వెవరినైతే పూజిస్తున్నావో వాళ్ళ చరిత్ర తెలుసుకో ముందు, తర్వాత అట్రా.
బ్రహ్మ భార్య పేరు చెప్పురా, ఎలా పుట్టిందో చెప్పురా. బ్రహ్మ భార్య పేరు ఏం పేరో చెప్పు నాన్న. నాన్న బ్రహ్మ భార్య ఎవరు? బ్రహ్మ భార్య ఎవరు?
అంతేగాని పద్ధతిగా నువ్వు మాట్లాడటం నేర్చుకొని సమాజంలో ఒక మనిషిగా బ్రతకటం నేర్చుకున్న తర్వాత వ్యక్తులతో ఎలా మాట్లాడాలో తెలుసుకున్న తర్వాత ఫోనులు చేయి.
ఏ భార్యకు పుట్టిందో చెప్పు నాన్న. నాన్న నాన్న చిన్న సమాజంలో కాదు, కాదు కాదు, నువ్వు చెప్పు బ్రహ్మ కూతురు తెలుసుకో నాన్న. నువ్వు వాడు ఎవడో నాకు ఎవడో ధమ్కీలు ఇస్తున్నాడు కదా, ధమ్కీ రాజు ఎవడో వానికి ఇవ్వు నాన్న.
అర్థమవుతుందా? అలా ఫోనులు చేయటం మాని అప్పటి వరకు నీకు సంస్కారం లేకపోతే నీ యొక్క తల్లిదండ్రులు నిన్ను ఎలా పెంచారనే దానికి ఇది నిదర్శనం.
ఆడు ఎవడో ధమ్కీలు ఇస్తుండు కదా, సంస్కార హీనులు మీరు. కానీ వాడు ఎవడో ధమ్కీలు ఇచ్చాడు కదా, ఆ ధమ్కీ బ్యాచ్కి ఇవ్వు. ఆ ధమ్కీ రాజు గానికి ఇవ్వు. ఎవడాడు?
ఈ యొక్క సమాజంలో మానవుల మధ్య ప్రేమానురాగాలు, మాట తీరు లేనప్పుడు నీ మతం కానీ, నీ కులం కానీ, నీ ప్రాంతీయత కానీ ఏది నీకు ఉపయోగపడదు.
ఒరే నేను మల్కాజ్గిరిలో ఉంటారా బాబా, ధమ్కీ రాజు గానికి ఇవ్వరా నాయన. ధమ్కీ రాజు గానికి ఎవడో ధమ్కీ ఇస్తున్నాడు కదా, వానికి ఇవ్వు. నీ ఇండ్రా, నీ భూత పురాణం చదవమంటావా? నీ ఇక్కడ భూత పురాణం ఇక్కడ ఇండ్రా, బైబిల్ రిఫరెన్స్లు చెప్పమంటావా నన్ను?
సమాజంలో నువ్వు ఒక మనిషిగా ముందు బ్రతకాలి.
బైబిల్లో రిఫరెన్స్లు చెప్పమంటావా?
నువ్వు ఒక మనిషిగా బ్రతకటం చేత కానంత వరకు నువ్వు ఏ రకమైన మతాన్ని అనుసరించినా, ఎంత డబ్బు సంపాదించినా, ఏ కులం వాడు అయినా, నువ్వు హైందవ్యంలో ఎంత పెద్ద పొజిషన్కి వెళ్ళినా అది దేనికి పనికిరాదు.
మామ అరే ఇంత నీచం అంటే దావీదు గారు తప్పు చేస్తే దావీదు కొడుకుల చేత, దావీదు తన దావీదు కొడుకుల చేత ఏదో అబ్షాలోము గాడు బహిరంగంగా మేడ పైకెక్కి తన భార్యల్ని రేప్ చేశాడు రా నాయన. అబ్షాలోము అమ్నోను గాడు సొంత చెల్లిని దెంగాడు.
ఎందుకంటే నీకు మానవ సంస్కారం లేనప్పుడు నువ్వు నీ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోలేవు.
ఆ అమ్నోను గాడు సొంత చెల్లిని దెంగాడు. అర్థమైందా?
నీకు మానవ సంస్కారం తెలియనప్పుడు నువ్వు నీ కుమారుల్ని సరిగ్గా చూడలేవు.
దావీదు గాడైతే ఏకంగా వాడెవడో ఆడ పక్కలు ఉన్న వాని నమ్మిన పంట వాని యజమాను ఆయన దగ్గర ఉన్నటువంటి వాని భార్యను రేప్ చేసి కొడుకుని చంపినవాడు దేవుడు ఎలా అవుతారా?
ఇంకా నీ యొక్క సొంత కుమార్తెలను కూడా నువ్వు నీచపు చూపుతో చూసే ఒక ఆలోచన నీలో ఉంటుంది. కాబట్టి మొదటిగా నీ కుటుంబంలో నువ్వు ఎలా ఉండాలి అనేది నువ్వు నేర్చుకోవాలి సహోదర.
నీ అమ్మ ధర్మం పక్కన ఉండాలిరా బాబు. దేవుడు అనేవాడు ధర్మం వైపు ఉండాలి. దేవుడు అనేవాడు సెక్స్ కు సంబంధం చేయకూడదు.
నీ యొక్క తల్లిదండ్రులు నువ్వు ఎట్లా ప్రేమించాలో నేర్చుకో.
అరే ఏంట్రా ఈ నీచపు గ్రంథము ఎందుకురా మనకి ఇది?
నీ ఇంటి పక్కన వారితో నువ్వు ఎలా అణిగిమణిగి ఉండాలో నువ్వు నేర్చుకో.
ఈ నీచపు గ్రంథం ఎందుకురా?
అన్ఫార్చునేట్లీ నువ్వు అనుసరించే ఆ యొక్క దేవుళ్ళలో లేని పరిశుద్ధత వల్ల వాళ్ళు నీకు ఒక రోల్ మోడల్గా లేరు.
ఏమవసరం రా? ఏమవసరం చెప్పండి? ఈ దరిద్రం గ్రంథం మనకు అవసరమా చెప్పు? దీనివల్ల ఏంటి ఉపయోగం చెప్పు?
కాబట్టి నువ్వేం చేస్తున్నావంటే వారిలాగే నువ్వు ఉంటున్నావు.
ఇప్పుడు ఈ బైబిల్ని చదివి నీ చెల్లిని ఉదాహరణకి నీ చెల్లి కనిపిస్తే దాన్ని రేప్ చేస్తావా?
కానీ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు ఈరోజు నీలో ఉన్న ఆ యొక్క పాపాన్ని తీసివేయడం కోసం ఈ యొక్క భూమి మీదకు వచ్చాడు.
అబ్రహాం గాడు సొంత పిల్లాన్ని తీసుకెళ్లి రాజు దగ్గర పంట పెట్టడానికి సిద్ధపడ్డాడు రా.
ఎప్పుడైతే యేసుక్రీస్తు నువ్వు నమ్ముకుంటావో అప్పుడే నీలో ఉన్న యొక్క పాపం పోయి, నీలో ఉన్న యొక్క నీచమైన ఆలోచనలు పోయి, నీలో ఉన్న పాపపు స్వభావం పోయి, ఒక మనిషితో ఎలా ఉండాలో నువ్వు నేర్చుకుంటావు.
అబ్రహాము తన భార్యను తీసుకెళ్లి పక్క రాజుకు అప్పగించడానికి సిద్ధపడ్డాడు. ఇలాంటి వ్యక్తులకి మీ దేవుడు అండ ఉన్నాడంట. సిగ్గులేదురా? నీ బతుకు చెడ, నీ బతుకుల్లా చెప్పు. ఇదో మతము, దాంతో ఒక దరిద్రము.
దేవుడితో నువ్వు ఎలా సంబంధం కలిగి ఉంటావో నేర్చుకుంటావు. అది లేనంత వరకు నీ యొక్క జీవితం నాశనం అయిపోతుంది.
సిగ్గులేదురా మీకు జరనైనా? అరే సిగ్గన లేదురా మీకు జరనైనా? మీకు సిగ్గు అనేది ఉండదు.
సాటి మనిషితో ఎలా ఉండాలో నీకు తెలియదు, ఈ సమాజంలో ఎలా ఉండాలో నీకు తెలియదు, మన పక్కన ఉన్న వాళ్ళతో ఎలా ఉండాలో తెలియదు.
సాటి మనిషికి దేవుడేరా నాయన. ఈ భూత కార్యక్రమాలు చేయించేది మొత్తం నిజ దేవుడైన యెహోనే, నిజ దేవుడైన యేసయ్యనే.
దానివల్ల నీలాంటి వాళ్ళ యొక్క దేశానికి, రాష్ట్రానికి ప్రమాదకంగా మారిపోతూ ఉన్నారు.
యేసయ్య అంటే నిన్ను వచ్చే రిఫరెన్స్ చెప్తా చదువు ఒకసారి. నేను నీకు రిఫరెన్స్ చెప్తా, యేసుగాడు పెద్ద గేయం చూపిస్తా, నువ్వు రిఫరెన్స్ చదువుకో ఒకసారి.
ఒక సైకో ఎలా తయారవుతాడు అనే దానికి నిదర్శనం మీరేదంటే, ఒక సైకో ఏ రకంగా ఒక ప్రపంచానికి, మన దేశానికి, మన రాష్ట్రానికి ప్రమాదం అనేది ఎవరన్నా చూడాలి అనుకుంటే నిన్ను చూపించవచ్చు.
యేసుగాడు నేను చెప్తా రిఫరెన్స్ చెప్తా చదువుకోరా బాబు. యేసుగాడు ఎంత గేనో నీకు కావాలంటే నువ్వు బైబిల్ ఉంటే తీరా రే బాబు. బైబిల్ ఉంటే తీరా చిన్న, బైబిల్ నీ దగ్గర బైబిల్ ఉంటే తీయమ్మా.
నీ కుటుంబంలో నీ యొక్క పిల్లలు ఒకవేళ పిల్లలైతే వాళ్ళ పిల్లలు నిన్ను చూసి పాడవుతారే కానీ ఏమాత్రం కూడా నీ వల్ల ఉపయోగం లేదు.
చిన్న చిన్న బైబిల్ ఉంటే తీయమ్మా. మేము పిల్లలమో పిడుగులమో నీకే తెలుస్తుంది కానీ బైబిల్లో రిఫరెన్సులు చెప్తా తీనన్నా.
నీ కుటుంబానికి నీ వల్ల ప్రయోజనం లేకుండా పోతా ఉంది.
ఒరే బాబు, నువ్వు రిఫరెన్సులు చెప్తారా?
ఎందుకంటే నీలో ఉన్న యొక్క నీచమైన ప్రవృత్తి వల్ల నీ యొక్క మనసు మారాలి మొదటిగా.
నా దగ్గర చిన్న పిల్లనో చిచ్చర పిల్లనో చూద్దు కానీ బైబిల్లో రిఫరెన్సులు చెప్తా తీరా నాయన.
అది ఎందుకు మారడం లేదు అంటే నీలో ఉన్న పాపం వల్ల.
రే బాబు, బైబిల్లో రిఫరెన్సులు చెప్తా తీరా, నీకు న్యాయం అంటే ఇక చెప్తా తీరా.
నీలో ఉన్న పాపాన్ని నువ్వు గ్రహించకపోతే అది నిన్ను కాల్చివేస్తది.
రే బాబు, ఇక్కడ ఇంట్రా నాయన, ముందు వాళ్ళని కాల్చదు కానీ నేను బైబిల్లోని రిఫరెన్సులు చెప్తా తీయి ఫస్ట్.
ఈ రోజు నాతో ఏ రకంగా తప్పుగా మాట్లాడుతున్నావో రేపు నీ తల్లిదండ్రులతో మాట్లాడతావు, వాళ్ళని దూషిస్తావు. నీలో ఉన్న ఛాందసవాదం వల్ల నీ సొంత భార్యని నువ్వు చంపుతావు.
నీలోనే ఉందిరా నాయన ఛాందస్తమా జ్ఞానమా అజ్ఞానమా చెప్పుదువు గాని.
నీ యొక్క పిల్లల్ని కూడా కర్కశంగా నువ్వు చంపే ఒక స్వభావాన్ని నువ్వు తెచ్చుకుంటావు.
ఇగో చూడు, మార్కు సువార్త 14:51 తీ, నేను చెప్తా. ఇగో చూడు, నేను చదువుతా విను, నేను కూడా వాక్యమే చదువుతా.
నీ యొక్క కన్న కూతురి ఎడల కూడా నువ్వు నీ యొక్క ఆ యొక్క దేవుళ్ళు ఆ రకంగా చేశారు కాబట్టి నువ్వు కూడా నీ యొక్క సొంత కూతురిని కూడా చెరిచే యొక్క దయనీయమైన స్థితికి వస్తావు.
తన దిగంబర శరీరము మీద నారబట్ట వేసుకుని ఉన్న యొక్క యువకుడు యేసు వెంట పడుచు వెళ్ళగా వారిని పట్టుకొని ఇక్కడ ఇండ్రా, యేసు దిగంబరుడై పరిగెడుతుండంట, యేసు వెనకాల ఒకడు నారబట్ట కట్టుకొని పరిగెడుతున్నాడంట.
చివరికి నీ యొక్క ప్రవర్తన ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ గ్రామానికి అన్ని రకాలుగా నష్టాన్ని చేకూర్చి నువ్వు నీ జీవితాన్ని నీ చేతులారా పాడు చేసుకొని చివరికి తమ్ముడు జైలుకు వెళ్ళిపోయి నరకానికి వెళ్ళిపోతా ఉంటావు.
మార్కు సువార్త 14వ అధ్యాయము 51వ వచనము చూడురా, చదువురా బాబు చూడు. తన దిగంబర శరీరము మీద నారబట్ట వేసుకొని యొక్కడు వెనక పడుచున్నవాడు ఆయన వెంట వెళ్ళచుండగా వారిని పట్టుకొని రే.
నీ యొక్క దుస్థితిని నువ్వు ఈ రోజు గ్రహించి ప్రభువు దగ్గరికి వచ్చి ఎవరెవరితో ఏ రకంగా నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావో వాళ్ళందరినీ నువ్వు క్షమాపణ అడిగితే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు వారు నీలో ఉన్న యొక్క మత ఛాందసవాదాన్ని తీసి నీ యొక్క స్వభావాన్ని మార్చి నీ యొక్క క్యారెక్టర్ను పరిశుద్ధ పరిచి నిన్ను దేవుడు వైపుకు తిప్పి నీకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు.
అంటే యేసయ్య ఏం చేశాడంటే తన శిష్యుల్ని ఈ యేసయ్య ఇద్దరు కలిసి ఒక గుహలోకి వెళ్ళారు. వెళ్ళి అక్కడ బంచిం బం చేసుకున్నారు యేసు. అలాగే ఈడు వాళ్ళ శిష్యుడు. ఇంద్ర ఇదిరా నాయన మీ దరిద్రం ఉండా కొడుకులారా, మీ దరిద్రం నీ బతుకు చెడపు.
ఆ రకంగా కాకపోతే నీకు నీలో ఉన్న యొక్క భయంకరమైన యొక్క పాప ఇచ్చల వల్ల ఒక సాటి సహోదరునితో ఎవరో తెలియని వాళ్ళతో గౌరవపూర్వకంగా మనం మాట్లాడుతాం.
నీకు ఇస్తారా ముందు రికార్డ్ పెట్టారా రే.
అట్లా.